Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మీ యొక్క ప్రజాపాలన దరఖాస్తు ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి. నేను ముందు వీడియోస్లో చెప్పటం అనేది జరిగింది. మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది రావటం అనేది జరిగింది కదా, అంటే అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఆ అప్లికేషన్ నెంబర్ దానిలో ఎంటర్ చేసి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చని చెప్పటం అనేది జరిగింది. ఇప్పుడు చాలామందికి అనేది చా ఆన్లైన్లో డాటా ఎంట్రీ అనేది కంప్లీట్ కావటం అనేది జరిగింది. అందరికీ అప్లికేషన్స్ అనేటివి మనకు డాటా ఎంట్రీ ఆన్లైన్లో అయిపోవడం జరిగింది. అప్లికేషన్ నెంబర్స్ కూడా మీ యొక్క మొబైల్ నెంబర్కి రావటం అనేది జరిగిందనమాట. ఆ అప్లికేషన్ నెంబర్ దాంట్లో ఎంటర్ చేసి ఏ విధంగా మీ యొక్క ప్రజాపాలన దరఖాస్తు అనేది తెలుసుకోవచ్చు, అంటే స్టేటస్ తెలుసుకోవచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ అనేది మీరు ప్రజాపాలన దరఖాస్తు తెలుసుకోవడానికి మీకు మళ్ళీసారి చెప్తున్నా, డైరెక్ట్ గూగుల్లో ప్రజాపాలన అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే నేను చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, prajapalana know your application status అని కనబడుతుందా? ఈ మొదటి దానిపైన క్లిక్ చేయండి అనమాట. దీనిపైన క్లిక్ చేస్తే దీనికి సంబంధించిన మనకు ఒకటి ఈ పేజ్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ఏం చేయాలంటే ఇక్కడ సంబంధించిన దీనికి మొదటగా ఏం ప్రాబ్లం ఉందంటే క్యాప్చా అనేది మనకు రావడం లేదనమాట. కొంచెం లేట్ అంటే సర్వర్ చాలా బిజీ ఉంది కాబట్టి క్యాప్చా రావడం లేదు. కొంచెం లేట్ నైట్ కానీ ఇతర సమస్య ద్వారా ప్రయత్నిస్తే మాత్రం వస్తుందన్నమాట. అంటే కొంచెం లేట్గా సర్వర్ బిజీగా ఉంది. మీకు ఇక్కడ మీ మొబైల్కు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది రావటం అనేది జరుగుతుంది. నేను చాలామంది చెప్తున్నారు అప్లికేషన్ నెంబర్ రాలేదు, కానీ చాలామందికి వచ్చిందని మీరు ఫేక్ వీడియోస్ పెడుతున్నారు. అలా కాదండి, నేను అప్లికేషన్ నెంబర్ కూడా చెప్తాను. అప్లికేషన్ నెంబర్ తర్వాత మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ మాకు వచ్చిన అప్లికేషన్ నెంబర్ ఏదంటే nineteen C one four seven. ఇంకోసారి ఇక్కడ నేను చూపిస్తాను, పంతొమ్మిది పంతొమ్మిది సి ఇక్కడ చూడండి వన్ ఫోర్ సెవెన్ అనేది మా అప్లికేషన్ నెంబర్ అనేది రావటం అనేది జరిగింది. ఈ అప్లికేషన్ నెంబర్ మేము అనేది ఇక్కడ లేట్ నైట్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి వ్యూ స్టేటస్ పైన క్లిక్ చేసాము. క్లిక్ చేసి మాకు సంబంధించిన ఒక డీటెయిల్స్ అనేది రావటం అనేది జరిగింది. అదేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మాకు వచ్చిన స్టేటస్ అనేది మేము ఏ విధంగా ఉంటుంది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంటర్ చేస్తే నో your application status అని కనబడుతుందా? ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ రావటం అనేది జరిగింది. అదేవిధంగా మనకి ఈ అప్లికేషన్ ఇక్కడ పరిశీలనలో ఉంది అని రావటం అనేది జరిగింది. అదేవిధంగా దరఖాస్తు సంఖ్య మనకి ఇక్కడ రావటం జరిగింది, ఆన్లైన్ నెంబర్. అదేవిధంగా ఈ యజమాని పేరు ఇక్కడ పరిశీలనలో ఉంది. ఇదంతా మనకు అండర్ ప్రాసెస్లో ఉంది అని కనబడుతుంది చూడండి. మీ యొక్క అప్లికేషన్ ఇంకా పరిశీలనలో ఉందని రావటం అనేది జరిగిందనమాట. ఈ విధంగా మీ స్టేటస్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇది సర్వర్ చాలా బిజీగా ఉంది కాబట్టి అన్ని డీటెయిల్స్ పూర్తిగా మనకు రానేది రావడం లేదు. కానీ ఖచ్చితంగా మీ అప్లికేషన్ నెంబర్ అనేది మీ యొక్క మొబైల్ నెంబర్కు ఓటీపీ ద్వారా రావటం, ఓటీపీ అంటున్న మెసేజ్ ద్వారా రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రజాపాలనలో ఇచ్చిన మొబైల్ నెంబరు ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి. మీకు మెసేజ్ డాటా ఎంట్రీ చేస్తున్నారు కదా, కంపల్సరీ అనేది మీకు మెసేజ్ రూపంలో మీ అప్లికేషన్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.